సమస్యలో లోతుగా చర్చించి ఒక తీర్మానం పాస్ చేయడం జరిగింది. అది ఈ రోజున అంటే సెప్టెంబర్ 19వ తారీఖున దేశవ్యాప్తంగా ఉన్నటువంటి PF కార్యాలయాల ముందు ఈపీఎస్ పెన్షన్, కనీస పెన్షన్ ఇప్పుడు ఏదైతే చెల్లిస్తున్నారో 1000 రూపాయలు, దాన్ని 5000 రూపాయలకు చెల్లించాలని, అలాగే ఆ పెళ్లి చెల్లించేటువంటి పెన్షన్కి డిఏ జోడించాలని, ఎందుకంటే నిత్యావసర వస్తువులు నిరంతరం పెరుగుతూ ఉంటాయి కాబట్టి డిఏ కలపాలని చెప్పేసి, అలాగే వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఈ ఉద్యోగస్తులందరికీ కూడా వైద్య సౌకర్యం ఎంతైనా అవసరం కాబట్టి ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా వైద్యం కూడా కల్పించాలని, అలాగైతే దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలు, ముఖ్యంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉదాహరణకు మనకు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనే సంస్థలో పనిచేసినటువంటి ఉద్యోగస్తులు చాలామంది హయ్యర్ పెన్షన్ ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో ఆ తీర్పును అనుసరించి PF department ఆయా కంపెనీలకి, ఆయా ఉద్యోగస్తులకి డిమాండ్ నోటీసులు పంపించడం జరిగింది. ఆ డిమాండ్ నోటీసుల ఆధారంగా చాలామంది ఉద్యోగస్తులు వాళ్ళు ఇచ్చినటువంటి డిమాండ్ ప్రకారంగా లక్షలాది రూపాయలు అక్కడ జమ చేయడం జరిగింది. ఆ విధంగా ఒక్క విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నుండే సుమారు 2949 మందికి డిమాండ్ నోటీసులు పంపగా 1400 మంది కార్మికుల నుంచి 336 కోట్ల రూపాయలు, అంటే మన విశాఖపట్నంలో ఉన్నాం కాబట్టి ఒక ఇండస్ట్రీని మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, 336 కోట్ల రూపాయలు PF డిపార్ట్మెంట్కి చెల్లించడం జరిగింది. మరి ఆ చెల్లించినటువంటి డిపాజిట్కి ఇప్పటి వరకు అతీగతి లేదు. కాబట్టి ఈ సమస్యను కూడా వెంటనే పరిష్కరించాలని చెప్పేసి అక్కడ కేంద్ర ప్రభుత్వం ఈ తీర్మానాన్ని ఆమోదం చేయడం జరిగింది. దాని ఆధారంగా ఈ రోజున మనం విశాఖపట్నంలో ఈ రీజనల్ PF commissioner ఎదురుగుండా ధర్నా మనం చేస్తున్నాము. ఈ ధర్నా ద్వారా మన యొక్క డిమాండ్లని మనం ప్రతిధ్వనించి డైరెక్ట్గా ప్రైమ్ మినిస్టర్ గారికి, ప్రధానమంత్రి గారికి మనం వినతి పత్రాన్ని కమిషనర్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఇదే విధంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని PF కార్యాలయాల వద్ద భారతీయ మజ్దూర్ సంఘ్ ఈ రోజున ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఎక్కడైతే PF కార్యాలయం లేదో అక్కడ జిల్లా కలెక్టర్ ద్వారా మెమోరాండం పంపించాలని చెప్పేసి నిర్ణయం చేయడం జరిగింది. దాని ప్రకారంగా ఈ రోజున దేశవ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎందుకంటే కార్మిక వర్గానికి